Hi friends, welcome back to my channel Chinthala Pushpa cooking channel. ఈరోజు అయితే నేను pappu chaaru Ela cheyalo వీడియో ద్వారా చూపిద్దాం అనుకుంటున్నా. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని ట్యాప్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో ఈజీగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము ఈ pappu chaaru recipe అనేది చూద్దాము. ఫస్ట్ అయితే pappu chaaru కోసం ఇట్లా మనం కుక్కర్లో అయితే పప్పు అనేది ఉడకబెట్టుకుంటాం. ఫస్ట్ అయితే ఒక కప్పు కందిపప్పు, అలాగే కొంచెం శనగపప్పు, అలాగే కొంచెం పెసరపప్పు కూడా తీసుకోవాలి. మూడు పప్పులు వేసి ఒకసారి అయితే వాష్ చేసుకోవాలి. కడుక్కున్న తర్వాత వాటర్ అనేది ఏం లేకుండా మొత్తం వంపేసి కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. పసుపు వేయడం వలన పప్పు అనేది కొంచెం ఆయిల్ వేయడం వలన తొందరగా అయితే ఉడుకుతుంది. కుక్కర్లో అయితే తొందరగానే ఉడుకుతుంది కదా. ఇప్పుడు కొంచెం ఆయిల్ అలాగే సాల్ట్ అనేది వేసుకొని ఒక గ్లాసున్నర వాటర్ అయితే వేసుకొని పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఇట్లా కుక్కర్ అనేది సెట్ చేసుకొని ఒక మూడు విజిల్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత ఒక రెండు విజిల్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకున్నట్లయితే పప్పు అనేది ఉడుకుతుంది. ఆ లోపు మనమైతే ఈ అలాగే పప్పుచారులో కావాల్సినవి కొన్ని ఇంకా ఉన్నాయి కదా, టమాటాలు కానీ ఉల్లిపాయలు కానీ పచ్చిమిర్చి కానీ ఉల్లిపాయ పొట్టు తీసుకొని ఈ విధంగా కడుక్కొని, అలాగే కొత్తిమీర ములక్కాయలు అనేవి కడుక్కోవాలి. కడుక్కొని ఒక నాలుగైదు రెబ్బల కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసుకున్నాం కదా, ఒక నాలుగు పచ్చిమిర్చీలను కట్ చేసుకోవాలి, ఒక రెండు టమాటాలు, తర్వాత వెల్లుల్లిపాయలు అయితే ఒలుచుకొని పక్కన ఉంచుకోవాలి. ఈ ములక్కాయలన్నీ కూడా పట్ పొట్టు అనేది తీసేసుకొని కడుక్కొని రెడీగా అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇట్లా కొంచెం మనం పప్పుచారులో అయితే చింతపండు అనేది కన్ఫర్మ్ అయితే పోస్తాం కదండి. చింతపండు వాటర్ అయితే కొంచెం చింతపండు అనేది కొన్ని ఒక చెంబు వాటర్ అయితే పోసుకొని నానబెట్టుకోవాలి. అలాగే మనం టమాటాలు అనేవి ఉడికించుకోవాలి కాబట్టి ఫస్ట్ అయితే ఒక గిన్నె అయితే పెట్టుకొని ఒక కాడన్నర ఆయిల్ అయితే వేసుకొని దాంట్లో పచ్చిమిర్చీలు పచ్చిమిర్చీలు అనేది తొలుతున్నప్పుడైతే మన మూత అనేది పెట్టుకున్నా ఏం ప్రాబ్లం లేదండి. లేదంటే ఆయిల్ అనేది మన మీద తుల్లే అవకాశం అనేది ఉంటుంది కదా. అలాగే ఇంతకుముందు అయితే కట్ చేసుకున్నాం కదా, ఉల్లిపాయనైతే చిన్నగా అవసరం లేదు, పెద్దగానే పెద్ద పెద్ద పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. అలాగే ములక్కాడలు కూడా వేసుకొని ములక్కాడల ముక్కలు కూడా వేసుకొని ఒకసారి అయితే కలుపుకున్నాం కదా.
అలాగే టమాటా ముక్కలు, కరివేపాకు కూడా వేసుకోవాలి. టమాటా ముక్కల్ని కూడా ఇట్లా పెద్ద పెద్దగా కట్ చేసుకుంటే బాగుంటుంది పప్పుచారులోకి. కరివేపాకు కూడా వేసుకున్నాం కదా, ఒక రెబ్బ కరివేపాకు అనేది వేసుకొని కొంచెం కారం కూడా వేసుకోవాలి. మనం పచ్చిమిర్చిలు వేస్తున్నాం కాబట్టి ఒక స్పూన్ కారం అయితే సరిపోతుంది. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. మనం చూసుకొని వేసుకోవాలి. ఇందాక పప్పులో కూడా వేసుకున్నాం కదా, ఇట్లా టమాటాలలో కూడా వేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు. చూసుకొని ఒకసారి అయితే వేసుకోవాలి. ఒకసారి అయితే కలుపుకోవాలి మంచిగా. కలుపుకొని దాంట్లో ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకొని ఈ ములక్కాడలు టమాటాలు అనేవి ఉడికే వరకు అయితే ఒక హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ అనేది ఉంచి లో ఫ్లేమ్లో ఒక త్రీ మినిట్స్ అయితే ఉడికించినట్లయితే మనకి టమాటాలు అనేవి ఉడుకుతాయండి. ఆ లోపు మనమైతే ఇంతకుముందు పెట్టుకున్న పప్పు అనేది అయితే ఉడికింది కదా, ఈ పప్పు అయితే పర్ఫెక్ట్గా అయితే ఉడికిందండి. దీన్ని ఒకసారి మనం గరిటతో అయితే ఈ విధంగా తిప్పుకొని, ఒకవేళ పప్పు ఇంకా కొంచెం మెత్తగా కావాలనుకుంటే మనం పప్పు గుత్తి అనేది ఉంటుంది కదా, దాంతో కూడా రుబ్బుకోవచ్చు. అట్లా రుబ్బుకున్న తర్వాత ఇంతకుముందు అయితే మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని అయితే ఇట్లా చింతపండు పులుసులాగా అయితే పిసుక్కోవాలి. పిసుక్కొని చింతపండు అనేది తీసేసి ఈ చింతపండు వాటర్ అనేది మనం ఇంతకుముందు ఉడికించుకొని రుబ్బుకున్న పప్పులో అయితే వేసుకోవాలి. వేసుకొని మంచిగా చింతపండు వాటర్ పప్పు కలిసేలాగా మంచిగా అయితే కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఒకసారి అయితే చూసుకున్నట్లయితే మనం ఇంతకుముందు అయితే ఉడికించుకుంటున్నాం కదా టమాటాలు, ములక్కాయ ముక్క ముక్కలు ఇవైతే ఉడికినాయి కదండి. ఈ విధంగా అయితే ఉడకాలి. ఇంకా కొంచెం ఏమన్నా ఉడకాలనుకుంటే మనం పప్పుచారు అనేది దీంట్లో వేస్తాం కదా, పప్పు అలాగే చారు రెండు కలిపింది అయితే దీంట్లో అయితే వేసుకుంటున్నాం కదా. ఇప్పుడైతే వేసుకోవడం వేసుకొని ఒక ఒక టెన్ మినిట్స్ అన్న మసలు పెడతాం కదా, మసలు పెట్టినప్పుడు ఇంకా ఏమైనా ఉడకనివి ఉంటే ఉడుకుతాయి ములక్కాడలు కానీ టమాటాలు అయితే తొందరగానే ఉడుకుతాయి. కానీ ములక్కాయ ముక్కలు ఏమైనా ఉడకలేదు అనుకునే వాళ్ళకైతే ఇట్లా మనకి చారు అనేది వేసిన తర్వాత మసులుతుంది కదా, అప్పుడైతే పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. అలాగే కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి చిక్కగా అయిందనుకుంటే. చిక్కగా నచ్చుతుంది అనుకునే వాళ్ళు అట్లాగే ఉంచుకునేం కాదు, లేదు మాకు కొంచెం పలచగా ఉండాలనుకునే వాళ్ళు ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని సాల్ట్ అనేది ఉందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. ఈ పప్పు చారు అనేది ఎంతసేపు మసిలితే అంత టేస్ట్ అనేది వస్తుంది.
ఒక ఎయిట్ మినిట్స్ అన్నా మసలించుకోవాలి, మసలు పెట్టుకోవాలి. మసలు పెట్టుకున్న తర్వాత పోపు అనేది పెట్టుకోవాలి. ఎంతమందికి పప్పుచారు అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా ఇష్టం కందిపప్పు చారు అయితే. ఇట్లా మూడు పప్పులు కలిపి పప్పుచారు చేస్తే టేస్ట్ అనేది చాలా బాగా అయితే వస్తుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూసి నాకైతే ఎలా వచ్చింది అనేది కామెంట్ చేసి చెప్పండి. మీకు ఎలా అనిపించింది ఇలా వేసి చేస్తే అనేది చెప్పండి. చాలా బాగా అయితే ఉంటుంది రుచి అనేది. నాకైతే చాలా ఇష్టం అండి. పప్పుచారు అనేది మసిలింది కదా, ఇప్పుడైతే మనం పోపు అనేది వేసుకోవాలి. దానికోసం ఒక నాలుగు ఎండుమిర్చీలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, అలాగే కొంచెం కరివేపాకు తీసుకొని స్టవ్ అనేది ఆన్ చేసుకొని పోపు కడాయి అయితే పెట్టుకొని దాంట్లో ఒక రెండు కాడల ఆయిల్ అనేది వేసుకొని ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత వెల్లిపాయలు అనేవి వేసుకోవాలి. ఇట్లా నలగొట్టుకోవాలి వెల్లిపాయలు అనేవి కొంచెం మనం. వెల్లిపాయలు కూడా కొంచెం వేగుతున్న టైంలో జీలకర్ర కూడా వేసుకోవాలి. వేసుకొని జీలకర్ర వెల్లుల్లిపాయలు అయితే వేగినాయి కదా, కొంచెం ఒక రెండు రెబ్బల కరివేపాకు వేసుకొని అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వెల్లిపాయలు వేసి వెల్లిపాయలు అనేవి మనకి ఆయిల్లో వేగుతాయి కదా, టేస్ట్ అనేది చాలా బాగా అయితే ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఒకసారి అయితే ఈ పప్పుచారు రెసిపీని ట్రై చేసి చూసిన తర్వాత ఎలా వచ్చింది అనేది కామెంట్ అయితే చేయండి. మీరైతే చాలా బాగా వచ్చిందని అయితే చెప్తారండి. బా టేస్ట్ కూడా చాలా బాగుందని చెప్తారు. పోస అయితే పర్ఫెక్ట్గా అయితే వచ్చింది కదండి. ఇప్పుడు వేడి వేడి పోపును అయితే ఇట్లా మనం పప్పుచారులో ఇంతకుముందు అయితే మసలు పెట్టుకున్నాం కదా, ఆ పప్పుచారులో అయితే వేసుకోవాలి. పోపు అనేది వేసుకుంటే మన ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే పప్పుచారు అనేది రెడీ అయితే అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే pappu chaaru recipe అనేది లైక్ చేయండి, షేర్ అనేది మీ ఫ్యామిలీ మెంబర్స్కి అలాగే ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. కామెంట్ అయితే చేయడం మర్చిపోవద్దు. మీరు కామెంట్ చేస్తేనే మాకు తెలిసిద్ది కదండి ఎలా మీరు ట్రై చేశారా లేదా, మీకు ఎలా అనిపించింది అనేది. అలాగే అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, సపోర్ట్ అనేది చేయండి. Thanks for watching this video.